అనేటువంటి పేరెంట్స్ అలాంటి వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో చదవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు కల్పించడం జరిగింది. స్కూళ్ళలో ప్యాటర్న్ కూడా సబ్జెక్ట్ వైజ్గా ప్రతి టీచర్ వాళ్ళకు సఫిషియెంట్గా ఉండటం జరుగుతూ ఉంది. కనుక ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ఎక్కడ కూడా తీసిపోయినటువంటి విధంగా బలోపేతంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు పనిచేస్తూ ఉన్నాయి. కనుక ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ కానీ ఇప్పుడు మార్కులు సాధించినటువంటి విద్యార్థి విద్యార్థులు మీరు ప్రతి ఒక్కరు ప్రభుత్వ పాఠశాలలో చేరే విధంగా వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మా DO గారి ఆదేశానుసారము పాఠశాలలో ఉదయం సాయంకాలం ప్రత్యేకమైనటువంటి తరగతులు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు చదువు అనేది చాలా ముఖ్యం. కేవలం ఉపాధ్యాయులే కాకుండా తల్లిదండ్రులు కూడా వాటిపైన దృష్టి పెట్టి ఈరోజు అన్నిటికంటే ముఖ్యం చదువు. మనకు ఏ స్థాయికి అందించాలంటే ఈరోజు వేదికపై పంపించాలంటే చదువు. మనకి ఏ స్థాయికి వెళ్ళాలన్నా కానీ మనకు చదువు ముఖ్యం. కనుక పేరెంట్స్ ఎవరు కూడా డ్రాప్ అవుట్ కాకుండా చూసేటువంటి బాధ్యత పేరెంట్స్ పై ఉంది. తల్లిదండ్రులకు ఎంత ఇబ్బందులున్నా, ఎంత ఆర్థిక పరిస్థితి లేకపోయినా కానీ ప్రతి ఒక్కరు బడి పంపేటువంటి విధానాన్ని మనము ముందుకు తీసుకువెళ్ళాలి. ఈ రోజు చదువు లేనిదే ఏది సాధించలేము. ఒక చూడండి, మీరు గవర్నమెంట్ హై స్కూల్లో పేద విద్యార్థి, తల్లిదండ్రులు లేనటువంటి విద్యార్థి ఎంబీబీఎస్ వస్తే ఉస్మానియా మెడికల్ కాలేజీలో సీట్ వచ్చినట్లయితే ఒక బాగా ధనవంతుడు పిల్లాడు వచ్చిందనుకోండి, ఇద్దరి కొనుక్కోవాలి కాలేజీకి. అంటే ఇద్దరికి సమానం తీసుకోవడం అంటే ఇక్కడ చదువు. కనుక ఆ చదువునే మనము ఎక్కువ అవకాశం ఇవ్వాలి. ఆ విధంగా ముందు సాగాలని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ దాంట్లో దాదాపుగా 90% పిల్లలందరూ కూడా పేదవాళ్ళే రావడం జరిగింది. ఈ 500 మంది, ఈ 520 మార్కులు సాధించినటువంటి విద్యార్థులు ఫ్యూచర్లో మీరు మంచి గ్రూప్ తీసుకోవాలి, ఎంపీసీ బైపీసీ తీసుకొని మంచి డాక్టర్, మంచి ఇంజనీర్ కావాలని కోరుతూ ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ప్రధానోపాధ్యాయుల వారు జిల్లాలో ప్రధానోపాధ్యాయుల చైతన్య స్ఫూర్తి విద్యార్థుల ప్రతిభా పురస్కారాలను తీసుకొచ్చింది. ఇంకా ఎక్కడికైనా తీసుకెళ్తుంది. మంచి ప్రతిభావంతులు తయారు చేయాలనేటువంటి సత్సంకల్పంతో ఈనాడు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించినటువంటి రామకృష్ణ గారికి ధన్యవాదాలు. ఇంకెవరైనా ప్రధానోపాధ్యాయులు, రాజేశ్వర ప్రధానోపాధ్యాయులు వారు స్పందించాల్సిందిగా స్వాగతిస్తున్నాం సార్. తదుపరి విద్యార్థుల అనుభూతుల్ని కూడా ఆనంద క్షణాలను కూడా పంచుకుంటున్నాం. కాబట్టి విద్యార్థులు కూడా సిద్ధంగా ఉండాల్సిందిగా ఆ తోటి విద్యార్థులందరూ సార్ని ఇక్కడికి వచ్చి రెండు మాటలు అందించాల్సిందిగా కోరుతున్నాం.
సభా సరస్వతికి ప్రణమిల్లుతూ వేదికపై ఆసీనులైన పెద్దలు, JSR ఫౌండేషన్ అధినేత జంబుల సతీష్ గారు, కార్యదర్శి బుచ్చయ్య గారు, హెడ్మా మాధవరెడ్డి గారు, కార్యదర్శి గారు, శ్రీ కుర్మయ్య గారు, academic monitoring officer Nagarkurnool district, Shri Bhaskar Reddy గారు, నాగర్కర్నూలు మండల విద్యాధికారి గారు, నితీష్ గౌడ్ గారు, తర్వాత నితిన్ గారు, రామ్జీ గారు అంటే మన ప్రభుత్వ పాఠశాల గురించి మాట్లాడారు. మరి ఇక్కడ చేసినటువంటి మండల విద్యాధికారులు, పేరెంట్స్, ముఖ్యంగా పాలమూరు మట్టిలో మాణిక్యాలు, రత్నాలు, వైద్య మాణిక్యాలు చేసినాయి. దానికి కారణం శ్రీ జమ్ముల సతీష్ గారి యొక్క త్యాగం వల్ల మనం ఇక్కడ చేరగలిగాము. అంటే ఇక్కడ ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, సమాజంలోని పెద్దలు అందరి పరస్పర సహకారం, సమన్వయం వల్ల, సరస్వతి అనుగ్రహం వల్ల, అందరి కృషి తోడై చివరికి ఇక్కడ ప్రతిభా పురస్కారాలు స్వీకరించడానికి పాలమూరు కందనూరు పట్టణంలో లహరి అందరూ కూడా ఆశీర్వదయ్యాము. మరికొద్ది క్షణాల్లో కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. మరి విద్యార్థులందరూ కూడా ఇంత గొప్ప విజయాలు సాధించడానికి ఎంతో మంది వారి వెనుక కీలక పాత్ర, ప్రధాన భూమిక పోషించారు. ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారులు, ముఖ్యంగా మన జిల్లా విద్యాశాఖ గారు పదే పదే నాకు తెలిసి దాదాపుగా Alternate days Zoom meetings conduct చేస్తూ ఎప్పటికప్పుడు అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఈ ఫలితాలు సాధించడానికి వారు సారథిగా నిలబడి నన్ను నడిపిస్తున్నారు. మరి మనం ఇక్కడ నిలబడడానికి కారణమైనటువంటి JSR ఫౌండేషన్ ఇది ఆషామాషి వ్యవహారం కాదు. మరి వేదంలో చెప్తారు, త్యాగేనైకే అమృతత్వ మానసు అన్నారు. మరి గొప్ప త్యాగం ఇది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు, పేద విద్యార్థులు మన ప్రభుత్వ బడిలో చదువుతున్నారు. మరి వారిని అభినందించడానికి, భవిష్యత్తులో వారు గొప్ప గొప్ప స్థాయిలకు చేరుకోవడానికి ఇది ఒక మంచి వేదిక అని మనం భావించవచ్చు. మరి ఆ సందర్భంలో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గురించి మీ అందరికీ తెలుసు. మరి వారు ఎంత గొప్ప అనుశాసన ప్రపంచంలోనే. మరి ఆ వ్యక్తి 8th class చదువుతున్నప్పుడు సైన్స్ మాస్టర్ చెప్తున్నప్పుడు ఆయన ఏం చేశారంటే అర్థం కాలేదు అని మాస్టర్ దగ్గరికి వెళ్ళారు. 2 అవర్స్ తర్వాత వెళ్తే రేపు రామేశ్వరం బీచ్ రండి, అక్కడ చెప్తున్నారు మాస్టర్, సైన్స్ మాస్టర్. అక్కడ వెళ్తే ఏం జరిగిందంటే ఆకాశం వైపు చూడండి ఒకసారి, అక్కడ ఏమైంది, పక్షులు విహరిస్తున్న ఆకాశంలో. అలా విహరిస్తున్నప్పుడు మీరు చూడండి ఏముందంటే సార్ పక్షులు గాలిలో ఎగురుతున్నాయి. ఎలా ఎగురుతున్నాయి? వాటిలో ఫ్లైట్ అడాప్టేషన్స్ ఉంటాయి. ఉడ్డయన అనుకూలతలు అంటారు, అంటే వాతులు అంటారు, అన్ని సంవత్సర పదార్థాలు, గ్రీక్ పదార్థాలు.
అందులో
గాలిలో ఉన్నప్పుడు ఎంత ఉన్నాయి కాబట్టి గాలిలో ఎగురుతున్నాయి, అవి ఆకాశంలో ఎగురుతున్నాయి. అప్పుడు ఏమనిపించింది? Yes, I want to become a scientist. 8th క్లాస్లో వచ్చింది ఆయన ఆలోచన. చూడండి, అట్లా ప్రపంచం గర్వించదగినటువంటి గొప్ప సైంటిస్ట్గా ఎదిగాడు. మరి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ తెలుసు మీకు. ఆయన గురించి మనం ఎంత ఎక్కువ మాట్లాడితే తక్కువనే. మరి సమయం సందర్భం ఇక్కడ మరి అందరూ కూడా మేధావులంతా బాల మేధావులు ఇక్కడ సమావేశమయ్యారు. మరి వారు JSR ఫౌండేషన్ sir Satish sir ఎంతమందికి అవకాశం ఇచ్చారు, బుచ్చగా నవ్వుతున్నారు.
కార్యదర్శి, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఎవరైనా త్యాగాలు చేసేవాళ్ళు మా అందరూ కూడా ఇక్కడ వస్తారు. మరి వారికి
భగవంతుడు ఎల్లవెల్లలా ఇంట వెంట వెంట ఉండి కాపాడాలని కోరుతూ మరి ఈ అవకాశం కల్పించిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ తెలియజేస్తూ, నా పేరు అడపల రామరెడ్డి, గెస్ట్ హెడ్ మాస్టర్గా వెంకటేశ్వర పాఠశాలలో ప్రస్తుతం పనిచేస్తున్నారు.
అభినందనలు
తర్వాత మా పిల్లలు ఆడెపు రాకేష్ 526 మార్క్స్ వచ్చాయి. సెకండ్ పొజిషన్ దూదిమెట్ల నరేష్ అనే అబ్బాయి
520 sir.
Thank you one and all.
Sir, thank you sir, thank you very much sir. చక్కటి సందేశం ఇచ్చారు. ఇప్పుడు లావణ్య అనేటువంటి అమ్మాయి, పెద్దపల్లి కేజీబీ, పెంట్లవెల్లి కేజీబీ అమ్మ, తొందర రావాలి తల్లి.
Good morning to all. I am from KGBV Pentapalli, Warangal district. My myself Telangana. I studied 10th class in KGBV Pentapalli. I scored 533 marks in my SSC 10th class. All encouraged me to score this good mark. Thank you, ma'am. Thank you for encouraging me. ఈ ఈవెంట్కి నన్ను పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఫ్యూచర్లో కూడా నేను అనుకున్న గోల్ని రీచ్ అవుతానని మా పేరెంట్స్కి మాట ఇస్తున్నాను. Thanks for each and everyone for giving beautiful opportunity to me. Thank you.
విద్యార్థుల్లో ఇలాంటి స్ఫూర్తిని రగిలించడానికే ఈ JSR ఫౌండేషన్. అమ్మ చిన్నారి, ఈ వేదిక తరఫున ఆశీస్సులు అందజేస్తూ ఇప్పుడు కాకావత్ జయలక్ష్మి జెడ్పీహెచ్ఎస్ కొండరాల వేదిక దగ్గరకు వచ్చి మీ అనుభూతులు పంచవలసిందిగా కోరుతున్నాం.
Good morning to you all. First of all, all of you, happy International Yoga Day. Respected JSR Foundation and who are the elders gracing this stage. My name is Katavat Jayalakshmi. I am from ZPHS Kondaratla, Balur Mandal. I am scored on my SSC examinations 520 marks. Here, the government schools are the God's gift for who are the students economically very poor. The government schools are very better than convent schools, and the government school teachers are very well trained teachers. And here, my kindly request to you all the parents, please don't misunderstand the government schools and their education. Here, one thing to you all, government education, government facilities and government jobs, they are highly rated and highly hygiene. If you have to fulfill your dreams, the government education definitely help to achieve your goals. Thank you, thank you so much for giving this golden opportunity from JSR Foundation. Thank you.
లక్ష్య సాధన కోసం మేమంతా కృషి చేస్తామనేటువంటి స్ఫూర్తిని నింపినటువంటి డాక్టర్ జెడ్పీహెచ్ఎస్ కొండావుల అమ్మాయి ఆశీస్సులు అందజేస్తూ ఇప్పుడు మహేశ్వరి జెడ్పీహెచ్ఎస్ గౌరవపల్లి అమ్మాయి వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు పి మహేశ్వరి, జెడ్పీహెచ్ఎస్ గౌరవపల్లిలో చదువుతున్నాను. ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులకు, పెద్దలకు మరియు నా తోటి విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మనం ఇక్కడికి విచ్చేయడానికి ముఖ్య కారణం ప్రతిభా పురస్కారాలు అందుకోవడం. దీనికి ముఖ్య కారణం మన ఉపాధ్యాయులు, మన తల్లిదండ్రులు. వీరికి మనం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అలాగే మనం ఈ స్టేజ్కి రావడానికి కారణం వారు ఎంతో కృషి చేశారు. దీని ఎంతో మంది కృషి వల్ల మనం ఈ స్టేజ్కి రావడం జరిగింది. అలాగే ఈ ప్రతిభా పురస్కారాలు అందజేసే వారికి మా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్నదానం కంటే విద్యాదానం ఎంతో గొప్పది. ఇది మనం వినియోగించుకోవాల్సిన విషయం. దీనివల్ల మనం భావితరాలకు అందజేయడం మన బాధ్యత. ఇందుకోసం మనం ఎంతో కృషి చేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా మన తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల కృషి వల్ల మనం ఈ స్టేజ్కి రావడం జరిగింది. అలాగే మన అందరం ఈ ఇప్పటి వరకే కాకుండా పై చదువులు చదువుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనేమైనా తెలియక తప్పు మాట్లాడుంటే క్షమించాలని కోరుకుంటున్నాను. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఏది సాధించాలన్నా కృషి, పట్టుదల ఇవన్నీ ఉంటే మనం ఎక్కడ రాగలం, మన ప్రతిభా పురస్కారాలు అందుకోగలం. ఇప్పుడు ఈనాటి సమావేశాన్ని గురించి JSR ఫౌండేషన్ ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఒక పేరెంట్ ముందుకు వచ్చారు. అంజనేయులు గారు, పంచుల గ్రామవాసులు వేదిక దగ్గరకు వచ్చి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నా.
JSR ఫౌండేషన్ మరియు వేదికను అలంకరించిన పెద్దలు, ఇక్కడ సనాతనులు, ఇక్కడ వచ్చిన ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, బాలబాలికలు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు ఆంజనేయులు, మాది కల్వకుర్తి మండలం పక్కల పంచుల గ్రామము. నేను కూడా 10th క్లాస్లో చదువుకున్నాను. ఇప్పుడు ఏంటంటే నేను నా విషయానికి వస్తే నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఒక అబ్బాయి. ఇద్దరు అమ్మాయిని గవర్నమెంట్ స్కూల్లో చదివించిన. అబ్బాయి ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో పంపిస్తే పై చదువులకు చేస్తాడు, బాగా చదువుతాడు ప్రైవేట్ స్కూల్లో అని మా అంత పక్కన ఈ చుట్టుపక్కల అందరూ అంటే వాళ్ళని కూడా మా పిల్లల్ని కూడా ప్రైవేట్కి పంపించిన తర్వాత వాడు మస్తుగా వాళ్ళు మార్కులు మాత్రం మస్తు చేస్తారు, మస్తు మార్కులు వస్తున్నాయి, మస్తు చేస్తున్నారు. కానీ ఇంటికి వచ్చి చదివితే ఏం రాదు. మా పిల్లలు ఆడపిల్లలు వస్తే వాళ్ళు ఫస్ట్ ఉంటారు. మా స్కూల్లో కూడా పంచంలో కూడా 6 8 క్లాస్ వరకు ఉంది. ఆడ చదువుతారు మా పిల్లలు. మా పిల్లలు ఎప్పుడు చూసినా కానీ సార్ వాళ్ళు బాగా చదువుతారా, బాగా చదువుతారా అని పిల్లలు. మీ పిల్లగాన్ని తీసుకొచ్చి మా స్కూల్లో జాయిన్ చేయండి అని బడిబాట కార్యక్రమాన్ని ప్రతి ఒక్కటి వాళ్ళు ఎంత పిల్లలు కానీ వాళ్ళు వచ్చినప్పుడు సరే సరే అని అంటాం. తర్వాత వాళ్ళు బస్సు ఎక్కిస్తాం. ఇట్లా చేసి అంతా మనం ప్రైవేట్ ప్రైవేట్ అని అక్కడ స్కూల్ అని అక్కడ మనం దానికి అలవాటు పడిపోయి ఫీజు కట్టాలంటే ఫీజు కట్టకపోతే ఎగ్జామ్ పెట్టాలి, ఎగ్జామ్ బంద్. పొద్దుగాల డాడీ ఫీజు కడితే ఎగ్జామ్, లేకపోతే నిలబడాలి అన్నట్టు ఇలా ఉంటాయి. ఎంతో కష్టపడి ఫీజు కడితే చదవలేదు. మాకు వచ్చి మీ అందరితో పాటు పాటుగా వచ్చింది. ఇక్కడ నెక్స్ట్ మేడ్చల్లో ఉంది, తర్వాత కావున నేను చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ అంటే మనం ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయలేదు. నేను కూడా చదువుకున్నా, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా, చాలా కష్టాలతో చదువుకున్నా. కాకపోతే మధ్యలో ఆపేసిన ఇంతవరకు అయింది. కానీ ప్రతి ఒక్కరు పిల్లలు ఏంటంటే మీరు ఒక మహాత్మా గాంధీ లాగా, బాయ్స్ అందరికీ చెప్తున్నా, మహాత్మా గాంధీ లాగా, ఒక సుభాష్ చంద్రబోస్ లాగా, జవహర్లాల్ నెహ్రూ లాగా కావాలి. ఆడపిల్లలకు అందరికీ ఏం చెప్తున్నా, ఒక చదువుల తల్లి ఉంది కదా సావిత్రిబాయి పూలే, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, వీళ్ళంతా కావాలని కోరుకుంటున్నా. ఇక్కడ మన కల్వకుర్తి కేజీబీలో మా మేడం కూడా వచ్చారు, రమాదేవి మేడం వాళ్ళందరూ వచ్చారు. అక్కడ కూడా చాలా ఒకప్పుడు ఆ సీట్ కావాలంటే చాలా పోయి చేంజ్ చేసేది. ఇప్పుడు సీట్ కావాలంటే అసలు ఒక సీట్ కూడా దొరకలేదు పిల్లలకు. అయిపోయింది government school.
Thank you, thank you Anjaneyulu.
Thank you.
Excellent సందేశం ఇచ్చారు. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి, గట్టిగా. చూడండి, ఆంజనేయులు గారు పేరెంట్గా మరి పిల్లలు ఎట్లా ఉండాలి, వాళ్ళ యొక్క చదువు ఎట్లా ఉండాలి, వాళ్ళ నడవడిక ఎట్లా ఉండాలి, ఒక గొప్ప దేశ నాయకుల్లాగా తయారు కావాలనేటువంటి ఒక గొప్ప కాన్సెప్ట్తోని ఆంజనేయులు గారు ముందుకు వచ్చారు. మరి ఇట్లాంటి తల్లిదండ్రులు, మరి ఇక్కడ ఉండేటువంటి గౌరవనీయులైనటువంటి గురువులందరి యొక్క సహకారము, సమాజంలో ఉండేటువంటి ఈ పెద్దల యొక్క సహకారంతో మరి మన పిల్లలందరి యొక్క భవిష్యత్తు కోసము, బంగారు భవిష్యత్తు కోసం మనందరం కూడా ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు భార్గవి కేజీబీవి అచ్చంపేటమ్మ, ఈ అమ్మాయి చివరిగా మాట్లాడుతుంది, లాస్ట్ అమ్మాయి.
Good morning to everyone. My name is Studying KGBV Achampet. Respected to parents, teacher and honorable chief Today we are gathering to celebrate the awarding function. First of all, I wish you a very happy International Yoga Day and hearty congratulations to my friends who are attending here. First of all, we should remember the value of time. We should follow the time management. We can give the punctuality and discipline of the society. Government schools are not only schools, it's a way of life for all the students who are living in poor or middle class. Thank you for giving this wonderful opportunity once again.
A corporate స్కూల్లో లేదా ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో కాదండి, మన ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి అమ్మాయి. కాబట్టి ఎంత చక్కటి ఇంగ్లీష్ మాట్లాడింది, ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి అమ్మాయికి గట్టిగా. కేజీబీవీ పాఠశాల నుంచి అచ్చంపేట నుంచి వచ్చేసినటువంటి అమ్మాయి. ఎక్సలెంట్ అన్న, చాలా చాలా బాగా మాట్లాడావు. ఇప్పుడు వచ్చినటువంటి విద్యార్థులను ఉద్దేశించి వారికి ఆశీర్వాదం చేయాల్సిందిగా గౌరవ ఎంఈఓ నాగర్ కర్నూలు శ్రీ భాస్కర్ రెడ్డి గారిని విద్యార్థులను ఆశీర్వదించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. వేదిక పైన పెద్దలందరికీ.